నమస్తే, welcome to iNews. బెయిల్కు జైలుకు మధ్య ఢిల్లీ సీఎం Kejriwal ఊగిసలాడుతున్నారు. కింది కోర్టు బెయిల్ ఇస్తే హైకోర్టు కొట్టేస్తుంది. సుప్రీంకోర్టు ఒక కేసులో బెయిలిస్తే ఇంకో కేసులో జైల్లోనే ఉండాల్సి వస్తుంది. తాజాగా Kejriwal కు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసినా Kejriwal మాత్రం బయటకు రాలేని పరిస్థితి వచ్చింది. రెండు దర్యాప్తు సంస్థలు, వేరువేరు కోర్టులు, వేరువేరు కేసులు కారణంగానే Kejriwal ఈ పరిస్థితిని ఎదుర్కొంటున్నారు.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మార్చి ఇరవై ఒకటిన అరెస్టైన సీఎం అరవింద్ Kejriwal పరిస్థితి ఒక అడుగు ముందుకు రెండు అడుగులు వెనక్కి అన్న విధంగా తయారైంది. తాజాగా Kejriwal కు సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. అయినా సరే Kejriwal బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఈ పరిస్థితికి రెండు కారణాలున్నాయి. Kejriwal ను ఈడీ మార్చి ఇరవై ఒకటిన అరెస్టు చేసింది. ఇదే కేసులో జూన్ ఇరవై ఐదున సీబీఐ కూడా Kejriwal అరెస్టు చేసింది. ప్రస్తుతం సుప్రీంకోర్టు ఈడీ కేసులోనే కేజ్రీకి బెయిల్ ఇచ్చింది. కానీ సీబీఐ కేసులో Kejriwal కస్టడీ కొనసాగుతూనే ఉంది. సీబీఐ కేసులో కూడా బెయిల్ వస్తే తప్ప Kejriwal విడుదలయ్యే పరిస్థితి లేదు. సీబీఐ కేసులో బెయిల్ కోసం Kejriwal పెట్టుకున్న పిటిషన్పై సుప్రీంకోర్టు జూలై పదిహేడున విచారణ జరపనుంది. అప్పుడు కోర్టు తీర్పు ఎలా ఉంటుందో తెలియదు. సీబీఐ కేసులో కూడా బెయిల్ వస్తే Kejriwal విడుదలవుతారు. Kejriwal కు మధ్యంతర బెయిల్ ఇచ్చిన సుప్రీంకోర్టు మరో మెలక పెట్టింది. లిక్కర్ స్కామ్ కేసులో తనపై మోపిన అభియోగాలన్నీ తప్పని, తాను నిరపరాధినని, తనపై మోపిన కేసును కొట్టేయాలని Kejriwal పిటిషన్ పెట్టుకున్నారు. ఈ పిటిషన్ను విచారించిన ఇద్దరు సభ్యుల ధర్మాసనం కేసును విస్తృత ధర్మాసనానికి అప్పగించింది. విస్తృత ధర్మాసనం Kejriwal పిటిషన్పై విచారణ జరిపి నిర్ణయం తీసుకుంటుంది. అప్పటిదాకా కేజ్రీకి ఈ బెయిల్ జైలు మధ్య ఊగిసలాట తప్పేటట్లు లేదు. Kejriwal ముఖ్యమంత్రిగా కొనసాగవచ్చా అనే విషయంపై మాత్రం సుప్రీంకోర్టు స్పష్టత ఇచ్చింది. లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టైన కేజ్రీ ముఖ్యమంత్రిగా కొనసాగే వీలు లేదని పలు పిటిషన్లు కోర్టులో దాఖలయ్యాయి. వీటిపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు నిందితులు పదవుల్లో కొనసాగవద్దనే నిబంధన ఏదీ రాజ్యాంగంలో కానీ చట్టాల్లో కానీ లేదని తేల్చి చెప్పింది. తనపై కేసు ఉంది కాబట్టి పదవిలో ఉండాలా వద్దా అనే నిర్ణయం సదరు ప్రజాప్రతినిధే స్వచ్ఛందంగా తీసుకోవాలని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. దీంతో Kejriwal సీఎం పదవి నుంచి తప్పుకోవాల్సిన అవసరం లేకుండా పోయింది.